ఇదేంటంటే చేను దోసకాయలు అనమాట. ఈ పచ్చ దోసకాయలు వీటిని ఏంటంటే చేను దోసకాయనే అంటారు. మామూలుగా మా ఆకుపచ్చ రంగులో ఉంటాయి, ఇంత ఇంత ఉంటాయి. అవి ఏంటంటే పప్పు దోసకాయలు అంటారు. అవి ఈ పచ్చడికి పనికిరాదు. ఇవేంటంటే రెండు దోసకాయలు పెద్దవి తరిగి పెట్టుకున్నాను. ఇట్లా సన్న ముక్కలు తరిగి ఇట్లా పొడవు ముక్కలే దొరుకుకోవాలి. ఇవి దోసకాయ పచ్చడి ఇది. తర్వాత ఏంటి, ఇది పచ్చిమిరపకాయలు ఓ 4 పచ్చిమిరపకాయలు, కారం లేవు, బజ్జీకాయలు ఇవి, అందుకని 4 కాయలు సన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. పోపు చేసి పోపు వేయించి పక్కన పెట్టి ఇవి కూడా వేయించి అప్పుడు నేను పచ్చడి చూపిస్తాను. పోపు చేస్తాను ఇందులో ముందు. ఇందులో ఏంటంటే తినేదాన్ని బట్టి వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత కొంచెంగా ఇంగువ, కొంచెంగా మెంతి పిండి వేస్తాను. పోపులో వేస్తుంది కాబట్టి చేదేమి ఉండదు. పచ్చిమిరపకాయలు ఏంటంటే వేగుతున్నది కొంచెం చిటిపట్టు అంటుందిగా పైకి వస్తుంది, అందుకని ఇట్లా పెట్టాను. ఈ పోపు వేయించి పక్కన పెట్టి అప్పుడు దోసకాయ ముక్కలు వేస్తాను. ఈ పోపు వేయించి దీంట్లో తీసాను. ఇందులో ఏంటంటే ఈ దోసకాయ ముక్కలు వేస్తాను. ఇది కొంచెం అటు ఇటు కలిపేసి మూత పెడితే మంచిగా మగ్గుతుంది, వేగినట్టు అయిపోయింది. ఇది అయిన తర్వాత చూపిస్తాను. దీంట్లో ఏంటంటే ఇది వేసాను కదా, కొంచెంగా చింతపండు కొంచెం అంత ఒక నిమ్మకాయలు సగం వేయాలి. పచ్చిమిరపకాయలు పోపు గింజలు అన్నీ వేయించి ఇక్కడ పెట్టాను. దీంట్లో చింతపండు వేస్తున్నాను. కొంచెం చింతపండు తడిపి వేస్తే మగ్గుతుంది. కొంచెంగా పసుపు వేస్తాను. తర్వాత కొంచెంగా ఉప్పు వేస్తాను దీంట్లో. నేనైతే చూసి వేసుకుంటాను, నాకు తెలుస్తుంది అంచనా ప్రకారం, మీరు చూసి వేసుకోండి కొంచెం. ఇదేంటంటే ఇట్లా వేయింది కదా, ఇంకా కొంచెం వేగాలి. ఈ నేను మిక్సీ పట్టేసి మళ్ళీ చూపిస్తా చట్నీ. ఇదేంటంటే చేను దోసకాయ పచ్చడి అంటారు, చేను దోసకాయల పచ్చడి ఇది. దీన్ని ఏంటంటే ముందు కొంచెం పచ్చిమిరపకాయలు పోపు వేయించి పక్కన పెట్టుకొని, దోసకాయ మళ్ళీ సన్న ముక్కలు తరిగి వేయించుకొని అది మా పోపు మిక్సీ పట్టిన తర్వాత ఇవి కూడా కలుపుతారు. ఇదేంటంటే ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. మగ్గే వరకల్లా మెత్తగా వస్తుంది చక్కగా. ఇట్లా ఏంటంటే ముక్కలు ముక్కలుగా ఉంటే పచ్చడి బాగుంటుంది. మెత్తగా ఉడుకుంటుంది కాబట్టి ముక్కలు బాగుంటుంది. అది మెత్తగా వేయిస్తాం కదా, ఇప్పుడు పచ్చడి బాగుంటుంది. ఎవరైనా తినచ్చు, బాగుంటుంది. కొంచెం వేసుకున్నా కూడా అన్నం కలుస్తుంది, కడుపు నిండా అన్నం తినచ్చు. మనం తగినట్టు మామూలు ఉప్పులు కారాలు వేసుకుని పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. దీనితో కొంచెం ఉత్తపప్పు చేసుకున్నారనుకోండి మంచిగా తినచ్చు, బాగుంటుంది. మా చిన్నప్పుడు అంటే మా అమ్మ అది నిప్పుల మీద కాల్చి దోసకాయ పచ్చడి చేసేది. ఇప్పుడు ఏంటంటే ఇట్లా వేయించి చేసుకుంటే బాగుంటుంది. ఇదో రకమైన టేస్ట్, అదో రకమైన టేస్ట్. అందుకని ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. చేసుకుని చూడండి, తిని మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని తిని చూసి నా కామెంట్ రూపంగా చెప్పిన చాలా బాగుంటుంది. చేసుకుని చూడండి. ఇట్లా నాకు ఇట్లా తెలిసి నేను చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.